అందరికీ నమస్కారం. నా పేరు praneeth Sai. ఈరోజు నేను వినాయకుడి కోసం తెలుగు వర్ణమాలతో ఒక పాట పాడుతున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అమ్మ నాన్నకు భక్తితో మొక్కి ఆనందంతో ఎలుకని ఎక్కి ఇంట బయట పూజలు పొందగా ఈశ్వర పుత్రుడు వచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. ఉండ్రాళ్ళు సిద్ధం చేద్దాం, ఊరందరినీ ఆహ్వానిద్దాం, ఋషులు మునులు సంతసించగా ఎదలో భక్తితో పూజలు చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. ఏనుగు తలతో వచ్చిండు, ఐశ్వర్యం మనకిచ్చిండు, ఒంటి కాలితో నాట్యం చేసు ఓహో గణేశ రారాయనగా ఊరా అంటూ చూడంగా అంబ పార్వతితో వచ్చిండు, అహంకారం అని చేసిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. కడుపారా పాయసమే త్రాగి ఖర్జూర పండ్లను మెచ్చిండు, గడ్డి పాడుకుంచి గుంజీలు తీస్తే ఘనముగా దీవెననిచ్చిండు, జ్ఞానం అందరికి ఇచ్చిండు. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. చవితి నుండి 9 రోజులు ఛత్రం ఎత్తి అర్చన చేద్దాం, జన్మ జన్మల పుణ్యఫలంతో ఝంకారంతో గానం చేద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. టక్కరి గాళ్ళను మట్టు పెట్టి ఢమ్ ఢమ్ అని గంటలు మ్రోగిద్దాం, డప్పుల చప్పుడు ఆగకుండా ఢమ్ ఢమ్ అని బాజా మ్రోగిద్దాం, రణమును గెలుపును సాధిద్దాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. తమ్ముడు చెల్లెలు సంబరంతో తకిటి తకిటి మన నాట్యం చేస్తే దండాల దండలు వేసి ధర్మాన్ని కాపాడుకుందాం. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. నచ్చి మెచ్చిన గణపయ్య పరుగు పరుగున వచ్చినయ్యా, ఫలములు మెండుగా ఇచ్చునయ్యా, బండెక్కించి ఊరేగిస్తే భవబంధాలు తొలగునయ్యా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. మనసారా గణపతిని వేడంగా యమ బాధలు బాపలు చూడంగా రమ్మంటూ గొంతెత్తి పాడరా లంబోదర లకుమికరా. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. వరుసగా భర్జనలు చేసి శరణంటూ గణపతి చేరి సకల లోకాల అధిపతిని షణ్ముఖ నాథుని సోదరుని హరిని పుత్రుడు గణపతి బప్పను క్షమించమంటూ మ్రొక్కుకుందాం, రైరైమని సాగనంపుదాం. గణపతి బప్ప మోరియా ఆవో బచ్చ కాళియా.
గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి ఏ నమః. గం గం గణపతి గం గం గణపతి గం గం గణపతి ఏ నమః.